ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్ ఇప్పుడు అలీ భార్య మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం కన్నా మీరు చనిపోవడం మేలు అన్నట్లుగా అన్వేష్ ఇప్పుడు అలీ భార్యని ఉద్దేశించి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం ప్రపంచ యాత్రికుడైనటువంటి అన్వేష్ అలీ భార్య మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు.
నమస్తే.
ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను మీరు ప్రమోట్ చేయడం కంటే మీరు చనిపోవడం మేలు అన్నట్లుగా ఆయన మాట్లాడాడు. గతంలో కూడా ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్ల మీద, సినీ సెలబ్రిటీల మీద ఆయన వ్యాఖ్యలు చేయకుండా వారి కుటుంబ సభ్యుల మీద అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏంటి అసలు అన్వేష్ వ్యాఖ్యల్ని ఎలా చూడాలి?
ఇప్పుడు నా అన్వేషు ఇందాక ఇప్పుడు మీరు చెప్పిన దానికంటే కూడా ఇంకొంచెం దారుణంగానే కామెంట్ చేశాడు. ఏంటంటే ఇప్పుడు అంటే ఏమన్నాడంటే అలీ వైఫ్ గురించి, ఇప్పుడు ఈమెకేం పోయే కాలం, బెట్టింగ్ యాప్లకి ప్రమోషన్ చేయటం ఎంతవరకు కరెక్టు అది ఇది అని అన్నాడు.
వ్యక్తిత్వ హననం చేశాడు.
నేను కూడా ఒప్పుకుంటా, ఏం పోయే కాలం అని అంటా నేను కూడా. కానీ అతను అక్కడి నుంచి దాటి ఏమన్నాడంటే, ఇప్పుడు ఆమె బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ చేసింది కాబట్టి ఆమె ఇంట్లో ఎవరో ఒకరు చనిపోవాలి అన్నాడు ఫస్ట్ మాట. రెండో మాట ఏమన్నాడంటే, పవిత్ర రంజాన్ మాసంలో ఇలా చేయడం ఎంతవరకు కరెక్టు, వాళ్ళన్నీ మంచి పనులే చేయాలి పవిత్ర రంజాన్ మాసంలో అని. అసలు నిజంగా అల్లా ఉంటే గనక, అల్లానే ఉంటే గనక వాళ్ళ ఇంట్లో ఎవరో ఒకళ్ళు చచ్చిపోవాలి, ఇలా మాట్లాడాడు. అంటే ఈ మాట్లాడటం వెనకమాల అతను కొంతమందిని సంతోషపెట్టడానికి మాట్లాడిన మాటలు కొన్ని ఉన్నాయి దీంట్లో. ఆ కొంతమంది ఎవరు అంటే, ఇప్పుడు ఈ దేశంలో నడుస్తున్నది అందరికీ తెలిసింది జాతీయవాదం, హిందుత్వవాదం.
జాతీయవాదం అంటారు,
ఇప్పుడు ఈ మొత్తం దీంట్లో మనకి ఈ కేసులైన వాళ్ళందరిలో ఇద్దరే ఇద్దరు ముస్లిమ్స్. ఎవరు? ఒకళ్ళు జుబేదా అలీ భార్య, ఇంకొకళ్ళు ఇమ్రాన్. ఈ ఇద్దరు తప్పితే ఇంకెవ్వరు లేరు.
అవును,
మిగతా వాళ్ళందరూ హిందువులో లేదా క్రిస్టియన్సో మనకు తెలియదు ఎవరెవరు ఉన్నారు. ఏదైనా ముస్లిమ్స్ కాని వాళ్ళే ఉన్నారు. వాళ్ళకి మతం ఉందిగా, మరి వాళ్ళ దేవుడు కూడా వాళ్ళని శిక్షించాలిగా, వాళ్ళ వాళ్ళని చంపేయాలిగా. ఆ మాట ఎందుకు అనలేదు? ఎందుకు జుబేదా గురించి ఎందుకు మాట్లాడాడు? ఇమ్రాన్ గురించి ఎందుకు మాట్లాడాడు? పైగా అతను ఇమ్రాను పాకిస్తానీ ముస్లిం అని అన్నాడు. ఎవరు చెప్పారు నీకు అతను పాకిస్తానీ ముస్లిం అని? పాకిస్తానీ ముస్లిం అని ఎవరు చెప్పారు నీకు? పైగా ఇక్కడ హిందువుల కుర్రాళ్ళ డబ్బులన్నీ కొల్లగొట్టి పాకిస్తాన్కి పంపిస్తున్నాడు అన్నాడు. ఇమ్రాన్ దగ్గర అంత వ్యవహారం ఉందా? మరి అసలు నువ్వు నేను ప్రపంచ యాత్రికుణ్ణి అని నువ్వు చెప్తున్నావు.
నువ్వు ఒక దేశానికి నువ్వు ప్రతినిధిగా ఫీల్ అవుతున్నప్పుడు, అంటే హిందుత్వానికి నువ్వు అంత ఇదిగా మంచిగా గోడ కట్టుకోదలుచుకున్నప్పుడు, నువ్వు తిరుగుతున్న దేశాలన్నీ క్రిస్టియన్ దేశాలు. ప్రపంచంలో ఎక్కువ దేశాలు క్రిస్టియన్ దేశాలే కదా. ఆ తర్వాత ముస్లిం రాజ్యాలు, ఆ తర్వాత హిందూ రాజ్యాలు రెండో మూడో ఉన్నాయి అంతేగా. మరి అలాంటప్పుడు నువ్వెలా ఆ దేశాల్లోకి వెళ్ళి ఆ దేశాల్లో ఆడపిల్లల్ని తిడతా,
ఆటగాడు అనేటువంటి సిరీస్ని
చేస్తా, చవక చవక అని మాట్లాడుకుంటూ నువ్వు ఇలా పెచ్చిరిల్లిపోయి నువ్వెందుకు మాట్లాడుతున్నావు? పై ఇమ్రాన్ వాళ్ళ అమ్మ గురించి నువ్వేం మాట్లాడావు? అసలు సగం
అసలు బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసింది ఇమ్రాన్, అలాగే భయ్యా సన్నీ యాదవ్, వారిద్దరి తల్లి ఏం చేసినట్లు?
అదే నాకు అర్థం కావట్లే. వాళ్ళ తల్లుల జోలికి ఎందుకు వెళ్ళాడు వీడు? పైగా ఏమంటాడు ఇంకొక మాట, అసలు ఇమ్రాన్కి తండ్రి లేడు, వాళ్ళ నాన్న బతికే ఉన్నాడంట, వాళ్ళమ్మ చార్మినార్ చుట్టుపక్కల వ్యభిచారం చేసుకుంటూ బతుకుతుందని, భయ్యా సన్నీ యాదవ్ని వాళ్ళ అమ్మని ఏకంగా వ్యభిచారమే చేయమని చెప్పాడు.
సికింద్రాబాద్
ఆమెమో చేస్తుందని చెప్పాడు, ఈమెనేమో చేయమని చెప్పాడు. ఇప్పుడు చేస్తున్నందుకు ఆమె ఇమ్రాన్ చెడ్డోడు, మరి ఈమె చేయమని చెప్తున్నాడు కదా, ఈమె చేస్తే మరి ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ కూడా చెడ్డోడు కింద లెక్క అవుతాడుగా. సరే, ఇప్పుడు ఏం చెప్తున్నాడు, భయ్యా సన్నీ యాదవ్ వాళ్ళ అమ్మని నాన్ని గుండు కొట్టి గాడిదల మీద ఊరేగించాలంట. మరి అసలు నీ మీద కేసులు ఉన్నాయి.
మరి నువ్వు మాట్లాడుతున్నటువంటి భాషకి వారి తల్లిదండ్రులను ఎవరినైనా టార్గెట్ చేస్తే ఇతనికి ఎలా ఉంటుంది?
అదే కదా, మనకి ఆ మాత్రం ఒక సంస్కారం ఉంది. ఇప్పుడు మనం ఏదన్నా మాట్లాడితే naa anveshana అన్వేష్ మీద మాట్లాడుతున్నాం. అన్వేష్ వాళ్ళ అమ్మ ఎవరు, వాళ్ళ నాన్న ఎవరు, వాళ్ళ తమ్ముడు ఎవరు, ఇవి మాట్లాడట్లా. ఎందుకంటే మనం ఒక సంస్కారంలో ఉన్నాం, ఆ సంస్కారాన్ని కొనసాగించాలనుకుంటున్నాం. ఏది ఏమైనప్పటికీ వీడు నోటికి హద్దు ఆపు లేకుండా నిన్న తులసి చందుతో ఒక ఇంటర్వ్యూ, ఆ ఇంటర్వ్యూలో కూడా ఆమె ఇంటర్వ్యూ ఆశాంతం, మీరు చేస్తున్న పోరాటం చాలా మంచిదే, మీరు నిజంగా చాలా గొప్పవాళ్ళు ఇది చేసినందుకు గాను. ఏది ఏమైనా ఇవన్నీ ఓ పక్కన పెడితే రెండో పక్కన మీరు మాట్లాడే భాష బాగుండట్లేదు, మీరు ఆడవాళ్ళని కించపరిచేలాగా మాట్లాడటం బాగాలేదు అంటే అతను సమాధానం చెప్పకుండా ఎలాంటి వాళ్ళతో అలాగే చెయ్యాలి, వీళ్ళు బెట్టింగ్ యాప్లు చేశారు కాబట్టి వీళ్ళ గురించి నేను ఎలాగే మాట్లాడాలి, అన్నీ తనని తాను సమర్థించుకుంటూ ఇంకా సమాధానం చెప్పలేని పరిస్థితి.
ఈయన ఏదో సమాజాన్ని ఉద్ధరిస్తున్నట్లుగా ఆయన వెనకేసుకురావడం ఏంటి అసలు? ఈయన చేసిన వీడియోలు ఏంటి అసలు?
అదే కదా, ఈయన చేసిన వీడియోలు ఏంటి? ఇవన్నీ పక్కన పెడితే ఇక చివరికి సమాధానం ఆమె ఏమైనా సరే ఇతనితో ఆ విషయానికి సమాధానం చెప్పించాలని కూర్చుని తులసి చందు. కానీ ఇతను ఒక చెప్పాడు చెప్పాడు చెప్పాడు, అసలు పాయింట్ చెప్పకుండా మిగతా అన్ని చుట్టి చుట్టి చెప్తూ ఉంటే ఇంక ఏం చెప్పట, ఆమె ఏం వదలట్లా, ఏం చెప్పాలో తెలియక నాకు టైం అయిపోయింది అని చెప్పి వర్షం పడుతుంది, కావాలంటే వర్షం పడింది చూడండి, వర్షం పడింది చూడండి అని చెప్పి వీడియో ఆపేశాడు. పైగా వాడు ఎంత వల్గర్ ఫెలో అనడానికి ఈమె మర్యాదగా ఇంటర్వ్యూ చేస్తుంటే వాడు అక్కడ బత్తాయి పళ్ళు కొనుక్కొని వచ్చి ఎవరు అమ్మటానికి వచ్చారు, ఆశాంతం ఆ బత్తాయి పళ్ళు తింటూ, ఇప్పుడు మీరు ఈ దేశంలో ఈ రేటు ఉంటుంది, ఈ దేశంలో ఈ రేటు ఉంటుంది, అది ఇది అని చెప్తున్నారు కదా, ఇది కరెక్ట్ కాదు కదా అని ఆవిడ అడుగుతుంటే, అవును వాళ్ళు అమ్ముకుంటున్నారు కాబట్టే నేను చెప్తున్నాను, ఇప్పుడు బత్తాయి పళ్ళు వాడు నేను కొంటాను కాబట్టే కదా వచ్చాడు నా దగ్గరికి, వాడు అమ్మాడు కాబట్టే కదా నేను కొనుక్కున్నాను అని అసలు సంబంధం లేని విధంగా ఆర్గ్యుమెంట్ చేస్తూ ఇంక ఏం చెప్పాలో తెలియని పరిస్థితిలో ఒక రకంగా వాడు ఓడిపోయాడు నిన్న తులసి చందు ఇంటర్వ్యూలో. ఆఫ్ చేసేసాడు. అంటే నువ్వు సమాధానం చెప్పాల్సి వచ్చేసరికి నువ్వు సమాధానం చెప్పలేక ఆగిపోయావు.
ఆ భయంతోనే ఇప్పటి వరకు అతను ఇంటర్వ్యూలు ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాడు.
ఎవ్వరికి ఇంటర్వ్యూలు ఇవ్వడండి, అతను మోనో యాక్షన్ లాగా అతను మాట్లాడుకుంటూ ఉంటాడు. అది ఆ సవక సవక అంట, లేకపోతే ఆటగాడు ప్రోగ్రామ్ అని చెప్పి. పైగా ఇంకొకటి ఏం చెప్తున్నాడంటే అతను భారతదేశం నుంచి ఎవరు కోరికలతో ఆగిపోవటానికి వీల్లేదు అబ్బాయిలు, ఆ ఊరేంటి థాయిలాండా, బ్యాంకాక్ వచ్చేయండి, టికెట్ కూడా చాలా తక్కువ, మీరు అక్కడికి వచ్చేసేయండి, అక్కడికి వచ్చేసేస్తే మీకు చవకగా దొరుకుతాయి అని చెప్తున్నాడు.
బ్యాంకాక్
నిన్న ఇంటర్వ్యూలో కూడా చెప్తున్నాడు. చెప్తూ ఉంటే అప్పుడు ఆవిడేం అడిగిందంటే, మరి ఇదే ఇష్టంతో ఇదే కోరికతోటి ఆడవాళ్ళు ఉంటే మరి వాళ్ళు ఏం చేయాలి అని అడిగింది. అడిగితే అతని దగ్గర సమాధానం లేదు. సమాధానం లేనప్పుడల్లా అతను ఆ చేతిలో ఉన్న బత్తాయి పళ్ళ మీదకో ఆ బిల్డింగ్ వైపుకో ఇటుపక్కో అటుపక్కో మార్చేస్తుంటాడు. వాడు ఒక స్థిరం లేని వ్యక్తి. కాకపోతే ఈ బెట్టింగ్ యాప్లు అనే విషయాన్ని తలకెత్తుకున్నాడు కాబట్టి కనీసంలో కనీసం వాడికి 4 రోజుల పాటు వాడి గురించి మాట్లాడుకునే అవకాశం వచ్చింది. వాడి గురించి వాడు చెప్పుకోవటానికి కానీ వాడి పేరు మనం చెప్పటానికి కానీ అవకాశం దొరికింది. నిజానికైతే కనుక మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు అతని గురించి మాట్లాడే అర్హత కూడా లేని వ్యక్తి అతను. పైగా అతని మీద కేసులు ఉన్నాయి.
ఓకే,
అతని పైన కేసులు ఉన్నాయి. ఇండియా రాడు, వస్తాను వస్తానంటాడు కానీ రాడు. ఈ బూతులు మాట్లాడిన విషయానికి సంబంధించి ఒక అమ్మాయి చాలా పోరాటం చేసింది. ఎక్కడా బయటికి రాలా ఆ విషయం. అయితే ఆ బయటికి రాకపోతే ఆ అమ్మాయిని వీళ్ళు చాలా బెదిరించారు. ఆ అమ్మాయి వీళ్ళని వ్యతిరేకిస్తుంది అని చెప్పి ఆ అమ్మాయిని చాలా బెదిరించి నీకు నీ భర్తకి విడాకులు వచ్చేటట్లు చేస్తామని అంత దూరం వెళ్ళి చాలా చేశారు. కాకపోతే ఆ అమ్మాయికి ఫ్యామిలీ సపోర్ట్ ఉండి అమ్మాయిని ఏం చేయలేకపోయారు. ఆ అమ్మాయి కూడా ఏమీ చేయలేకపోయింది వాళ్ళని. ఇప్పుడు కేసు పెట్టింది, ఎప్పుడో దొరుకుతారంట, రేపు 16వ తారీఖు దొరుకుతారు అని చెప్పి చెప్తుంది ఆ అమ్మాయి. నేను ఏబిఎన్లో మాట్లాడిన దానికి చూసి ఎలాగో నా కాంటాక్ట్ పెట్టుకుని నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి మాట్లాడితే నేను చెప్పాను, ధైర్యం, ఇప్పుడు ఒకసారి ఎదురు దెబ్బ తగలొచ్చు, కానీ మనలో నీతి నిజాయితీ ఉన్నప్పుడు, ఒక చెడుని వెలికి తీయాలి అని అనుకున్నప్పుడు కొంచెం ధైర్యం కూడా కావాలమ్మా, ఏం పర్వాలేదు, మీ జీవితంలో మీరు చేయగలిగింది మీరు చేయండి, మనకు ఒక తృప్తి ఉంటుంది. ఇప్పుడు దీన్ని బట్టి మనకి ఎవరు అవార్డులు ఇవ్వక్కర్లేదు, పూలదండలు వేయక్కర్లేదు, మనకి నా దృష్టికి వచ్చిన ఒక చెడుని నేను బయటికి తీసుకొచ్చాననే తృప్తి అన్నా మిగులుతుంది అని చెప్పాను. ఇలా ఉంది ఈ కథ, ఇలా కంచికి చేరింది అనమాట చివరికి.
ఓకే.
ఎందుకంటే పోలీసులు కూడా ఏం చేయలేని పరిస్థితి.
మరి ఈ అంశంలో అలీ
పైగా ఇంకొకటి, నేను అతని మాటల గురించి, మహిళల పట్ల అతను చేస్తున్న కామెంట్స్ గురించి మాట్లాడుతున్నానని ఎవరెవరినో తన గ్యాంగ్ని పంపించి నా మీద ఇష్టారీతిన బూతులు పెట్టిస్తున్నాడు. బూతులు పెట్టిస్తే ఎవరో నాకు చెప్పారు, నేను చెప్పాను
మన ఇద్దరం చేసిన వీడియోకే కింద కమెంట్లు అయితే దారుణమైన కమెంట్స్ ఉన్నాయి.
కమెంట్స్. నేను ఒకటే అనుకున్నా, నేను ఒకటే అన్నా వాళ్ళతోటి, ఏనుగులు వెళ్తే కుక్కలు మురుగుతాయి, అంతేగాని కుక్కలు వెళ్తుంటే ఏనుగులు మొరగవు. నేను ఏనుగునే, ఏమన్నా అనుకోని నన్నేం చేస్తారు, నేను మాట్లాడే కంటెంట్ విషయంలో నేను వెనక్కి తగ్గేదే లేదు. ఎందుకంటే అంతే.
నువ్వు తప్పు చేస్తుంటే ఎండగడతాం
నువ్వు మహిళల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఎవరి గురించి అయినా ఒక నిందితుడి గురించి మాట్లాడదలుచుకున్నప్పుడు నిందితుడి గురించే మాట్లాడు. నిందితుడి కుటుంబం జోలికెళ్ళి ఆ కుటుంబంలో ఆడవాళ్ళ జోలికెళ్ళి మాట్లాడితే మటుకు సహించేది లేదు. పైగా అలీ భార్య జుబేదా గురించి కూడా చట్టం తన పని తాను చేసుకుంటుంది. ఏ శిక్షలో ఎలా కూడా నువ్వు చట్టం దృష్టికి సమస్యను తీసుకొచ్చావు అంతవరకే. ఆ సమస్యని చట్టం చట్టం తన పని తాను చెయ్యకపోతే నువ్వు ప్రెషర్ చేసే హక్కు నీకుంది, కానీ ఆమె చనిపోవాలి అంటే ఇదేమన్నా నాకు ఇదంతా చూస్తుంటే ఏమనిపిస్తుందంటే వంగ సందీప్ రెడ్డి సినిమాలు గుర్తొస్తున్నాయి.
చనిపోమ్మని చెప్పడానికి నువ్వెవరు?
అక్కడ చట్టం ఉండదు, పోలీసు ఉండడు, న్యాయస్థానాలు ఉండవు, జడ్జీలు ఉండదు, ఎవరు ఉండరు, అలా సాగిపోతూ ఉంటుంది కదా. అట్లాగే ఉంది వీడి సంగతి చూస్తే. ఇప్పుడు జుబేదా చచ్చిపోవాలని అనే హక్కు ఎక్కడుంది వీడికి? మరి నిజంగా వాళ్ళు చేసింది నేరమే, నేను కాదనట్లా.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు వీళ్ళని నేరస్తులుగా చట్టం దృష్టికి చట్టంలోకి తీసుకొచ్చే అవకాశం ఉంటే వీళ్ళని ఈరోజు ఏమంటారు, ఏమన్నారు వాళ్ళని, సాక్షులు దీనిలోకి ఎందుకు చేరుస్తారు?
సాక్షులు చేశారు.
అక్కడేదో చట్టంలోనే లోపం ఉంది, ఆ చట్టాన్ని సవరించాలని మాట్లాడాలి మనం. అందుకే నేనేం మాట్లాడుతున్నా, ఇది రాష్ట్రాల వల్ల అయ్యే పని కాదు. ఆ ప్రయత్నం చేసి చూశారుగా, ఇక్కడ కేసీఆర్ చేశారు, అక్కడ జగన్మోహన్ రెడ్డి చేశాడు. కానీ రాష్ట్రాల వల్ల అవ్వట్లా, ఇది కేంద్రంలోనే జరగాలి, కేంద్రం స్థాయిలో జరగాలి ఇది. దానికోసం ఒత్తిడి చేద్దాం అందరూ, దానికోసం పోరాటం చేద్దాం.
Okay
అంతేగాని ఎవరో ఒకరిద్దరు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినోడు చచ్చిపోయినంత మాత్రాన ఈ సమస్య ఆగిపోద్ది అని అనుకో.
okay okay madam, thank you so much.
Thank you.